దిగండి, ఆ బోర్డు అక్కడ తగిలేండి.
వద్దంటండి మున్సిపాలిటీ గారు.
దయచేసి అందరూ వినండి. ప్రతి ఏడాది మామూలుగా జరుగుతున్న ఈ కొట్ల వేలాన్ని రద్దు చేసి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరుతో ఉన్న ఈ మార్కెట్ యార్డు స్థలం మొత్తాన్ని ప్రభుత్వం విక్రయించడానికి నిర్ణయించింది.
స్థలం అమ్మితే మేమంతా ఏమైపోవాలా?
మీకోసం ఊరు బయట ఇంకో మార్కెట్ కట్టిస్తున్నారు.
ఎక్కడ కట్టిస్తున్నారు?
బైపాస్ రోడ్ పక్కనే.
బైపాస్ రోడ్ ఏమైనా ఈ మార్కెట్ పక్కనే ఉందా? ఇక్కడ ఏడెనిమిది కిలోమీటర్ల అవతల ఉంది. జనం అందరూ నడిచొచ్చి కాయలు ఉంటారా?
ఆ జనానికి ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందనే సిటీ మధ్యలో ఉన్న మార్కెట్ తీసి పారేయమని మేయర్ గారు ప్రపోజల్ పెట్టారు.
ఆ ప్రపోజల్ గవర్నమెంట్ ఒప్పుకుంది.
గవర్నమెంట్ పుట్టక ముందే ఈ మార్కెట్ పుట్టింది. ఈ స్థలాన్ని ఎలా అమ్ముతారు?
మమ్మల్ని అడుగుతారేంటండి?
ఓట్ల కోసం వచ్చినప్పుడు ఇల్లులు తిరిగి అమ్మలారా అయ్యలారా అక్కలారా అని అడుక్కుని మరీ ఓట్లు గుద్దించుకున్నావు కదరా. ఏ ఆ లెవెల్లో పిలిస్తే గానీ ఆందా నీకు? సరే ఆ లెవెల్లో పిలుస్తా. రోయ్ దొంగ నాయాలా, దోపిడీ నాయా, రే లంచగొండి నాయాలా, రారా రా బయటికి. మరి మార్కెట్ అమ్ముతున్నారా? గజం అమ్మినా ఊరుకో, అరగజానికో సెవెన్ చొప్పున పాతి పెడతారు. ఏమనుకున్నావు? నీచ్ కమీన్ కుత్తే అజా బారాజా.
నా హాల్లోకి రాను. ఆడ స్టాలిన్ గాడు అన్న ఒక్కొక్క మాట నా చెప్పులు గింకర్లు తిరుగుతున్నాయి.
ఆ స్టాలిన్ అంటే తిరిగాడు ఒకడు, సొంత పార్టీలోనే తల్లో పేన్ అయిపోయాడు. ఇల్లు ఒక డోసు బావా.
ఏంద్రా ఏదో చెప్తా ఉండవు?
లేకపోతే ఏంటండి, మొన్న స్టాలిన్ వచ్చి ఇదేంట్లో ఇక్కడే మీకు ఎదురు చెప్పాడు. ఏం చేశారు? వెంకటండి ముందు వాడిని కొట్టి నన్ను కొట్టండి. ఓ రెచ్చిపోవడం కాదు. ఏ రండ్రా, తప్పకండి. ఊరికే బిల్డప్లు ఇస్తున్నాడు.
ఎందుకు నాకెందుకు అనుకుంటే ఎలా? మహాత్ముడు నాకెందుకు అనుకుంటే స్వరాజ్య పోరాటమే లేదు. పొట్టి శ్రీరాములు నాకెందుకు అనుకుంటే ఆంధ్ర రాష్ట్ర అవతరణే లేదు.
నిజమే గురువు గారు, కానీ కూలీనాలి చేసుకునే నేను తెల్లారేసరికి నెత్తి మీద టోపీ పెట్టుకుని కుర్చీలో కూర్చోవాలంటే.
నిన్ను సింహాసనం ఎక్కడానికి రమ్మంటం లేదు, కుళ్ళుని చీపురుతో తుడిచిపెట్టే ప్రజాసేవకునిగా రమ్మంటున్నారు. నీలాంటి నీతి నిజాయితీ ఉన్నవాళ్ళు రాజకీయాల్లోకి రాకపోతే భారతమాతకు మరోసారి సంకెళ్ళు పడక తప్పదు.
మీరు ఎంత చెప్పినా ఎందుకో నా మనసు మార్చుకోలేకపోతున్నాను గురువుగారు.
నేను రాజకీయాల్లోకి వస్తున్నాను గురువు గారు. నిద్రపోతున్న సింహాన్ని నిద్రలేపితే ఏం జరుగుతుందో వాళ్లకు రుచి చూపిస్తాను.
గోదాట్ నీ శివరి నుంచి ఆ శివరి దాకా ఈ దేవుడు పిల్లకాలువలు పడి ఎప్పుడు పోతాడు తెలుసా? ప్రెసిడెంట్కి ఎదురెళ్ళినప్పుడు. వరకు ప్రెసిడెంట్కి ఎవరు ఎదురెళ్ళలేదు అనుకున్నారా? ఎర్రసిన్ గుర్తున్నాడా?
ఉన్నాడు.
ఎలా చచ్చిపోయాడు?
మన గోదాట్లో దూకి.
ఆడికి ఈత రాదా? మరి అబ్బులు అబ్బులు గడ ఎలా పోయాడు?
పేరుకోడు పురుగుల మందు తాగి చచ్చిపోయాడు.
మరి ఒంటి మీద కత్తిగట్లు ఎందుకున్నాయి? ఆయ కూడా మీ అన్నయ్యలాగే.
పంచాయతీ నిధులన్నీ దుర్వినియోగం చేస్తూ పుస్తకాల్లో రాస్తున్న లెక్క ఒకటి, మీరు చూపిస్తున్న లెక్క ఒకటి.
అధికారం మారాలి అన్నాడు, అనుకున్నాడు.
వచ్చే ఎలక్షన్స్ లో నామినేషన్.
దుబాయ్ నుంచి వచ్చాడు, దుబాయ్ నుంచి వచ్చాడు. ఆయన దుబాయ్లో లేడురా, చంపేశారు. వాళ్ళందరూ నామినేషన్ వేద్దాం అనుకుంటేనే చంపేశాడురా. మీ అన్న ఏకంగా నామినేషన్ వేస్తాడు అనుకుంటాడా?
A D X eight double zero five white Ambassador. ఒక్కడు కూడా మిగలకూడదు.
డాక్టర్ గారు
డిపార్ట్మెంట్ హెడ్కి చూపించాలి.
సో ఆపరేషన్ కంటిన్యూ చేయలేం. మ్యాక్సిమం పది నిమిషాలే స్టాలిన్.
ఎందుకు కష్టం, ఎలా కష్టం అంటారు డాక్టర్? ఆయన ఊపిరి ఆడుతుంది కదా, ఆయన గుండె కూడా కొట్టుకుంటుంది కదా, ఎలా బతకడంటారు? ఆయన చచ్చిపోయేవాడైతే లారీ గుద్దినప్పుడే చచ్చిపోవాలి. మీరేం దేవుడు అని చెప్పడానికి? ఏం సార్, మీరు బతుకుతారు కదా? మీరు బతకాలి, మీరు ఆయన బతికించాలి. మీకేం కాదు, నేనున్నాను, నేను చూసుకుంటా.
ప్రమాదం ఏం లేదు, ఇంకాసేపట్లో ఆయనకు స్పృహ వస్తుంది. అమ్మా,
నిన్ను కాపాడింది డాక్టర్ల మందులు అనుకుంటున్నావా, ఆ దేవుడు అనుకుంటున్నావా? ఇవేమీ కావన్నయ్య. నిన్ను కాపాడింది ఎవరో తెలుసా?
ఉంటావా నాకన్నా ఈ గట్టుకొస్తావా నాగన్న? ఏయ్, ఆ గట్టునుంటావా నాకన్నా ఈ గట్టుకొస్తావా? ఆ గట్టునేమో సీసాడు సార ఉంది, కుండేడు కళ్ళు ఉంది, బుట్టేడు బ్రాంతి ఉంది. ఈ గట్టునేమో ముందరంత మంచిగుంది. ఆ గట్టుంది ఆ గట్టునా నాకన్నా వస్తావా?
Sir, security problem.
Sir, it's all right. Please allow them.
మీరు ఎందుకు సస్తున్నారో మీకు తెలియాలి, నా బాధంతా మీకు అర్థం కావాలి. మా అన్నయ్య చెప్పాడు సారు. చూడండి సారు, ఇప్పుడు చూడండి అయ్యా, ఎంత ఆశతో ఉన్నారు. పైగా ఇప్పుడు మినిస్టర్ కూడా అయిపోదాం అనుకుంటున్నారు. ఇప్పుడు సంపడమే న్యాయం కదా సారు. ఆగండి, ఏమైంది?
సీమలు దూరని సిట్టడవికి సిరునవ్వు వచ్చింది, నిప్పు కాకరేగింది, డప్పు మోత మోగింది, కాకులు దూరని కారడవిలో పండగ పుట్టింది, గాలి గంతులాడింది, నేలవంత పాడింది. పల్లె బంజారా, మచ్చ మండేరా, రే కచేరీలో రెచ్చిపోదాంరా.